Property market వృద్ధి చెందుతోంది. అది భూమి, ఇళ్లు లేదా వాణిజ్యాస్తులైనా అన్ని రకాల స్థిరాస్తుల ధరలు పెరుగుతున్నాయి. నివాస ప్రాపర్టీలు అంటే ఇళ్లు, ఫ్లాట్లు అద్దె ద్వారా ఆదాయం పెరుగుదలను చవిచూశాయి. ముఖ్యంగా ఢిల్లీ ఎన్సీఆర్, ముంబై, బెంగళూరు వంటి మెట్రో నగరాల్లో ఇది అద్దెదారుల సమస్యల్ని పెంచింది. అద్దె ఆదాయం అంటే ఏంటి తెలియచేయండి. అలాగే అద్దె ఆదాయం ఎంత పెరిగింది, పెరుగుతోన్న అద్దె ఆదాయం ఇంటి యజమానులను, అద్దెదారులను ఎలా ప్రభావితం చేసింది? అద్దె ఆదాయం అనేది ఆస్తిలో పెట్టుబడిపై వార్షిక రాబడి. ఆస్తిని కొనుగోలు చేసిన ధరతో పోల్చితే దానిపై మీరు ఎంత అద్దె ఆదాయాన్ని పొందొచ్చో ఇది చెప్తుంది. ఈజీగా చెప్పాలంటే అద్దె ఆదాయం ఆస్తిలో పెట్టుబడిపై అద్దె ద్వారా వచ్చే ఆదాయాన్ని చూపిస్తుంది. ఇది ఆస్తి పనితీరుకు ఒక సూచిక. ఇక రెండు రకాల అద్దె ఆదాయాలు ఉన్నాయి. అది స్థూల అద్దె ఆదాయాలు, నికర అద్దె ఆదాయాలు. అద్దె ఆదాయాలు ఉదాహరణతో ఒకటి అర్థం చేసుకుందాం. యాభై లక్షలకు ప్రాపర్టీని ఒకటి కొనుగోలు చేశారని అనుకుందాం. దానిని అద్దెకి ఇవ్వడం ద్వారా మీకు ప్రతి నెల ఇరవై వేలు అంటే సంవత్సరానికి రెండు లక్షల నలభై వేల రూపాయల అద్దె వస్తుంది. ఇప్పుడు స్థూల అద్దె రాబడి నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఉంటుంది. అంటే ఆస్తిపై యాభై లక్షల రూపాయల పెట్టుబడి, మీరు అద్దె నుంచి నాలుగు పాయింట్ ఎనిమిది శాతం వార్షిక రాబడిని పొందుతారు. ఇక స్థూల అద్దె ఆదాయానికి లెక్కించడానికి వార్షిక అద్దె ఆస్తి కొనుగోలు ధరతో భాగించి దానిని వందతో గుణించడం ద్వారా లెక్కిస్తారు. అలాగే నికర అద్దె ఆదాయం ఆస్తి నిర్వహణ ఖర్చులు, ఇతర ఖర్చులను పరిగణలోకి తీసుకుంటుంది. పెట్టుబడిపై రాబడి గురించి మరింత ఖచ్చితంగా చెప్తుంది. ప్రాపర్టీ కన్సల్టెంట్ అనరాక్ ఇచ్చిన ఇటీవలి నివేదిక ప్రకారం దేశంలోని అగ్ర నగరాల్లోని గృహాల అద్దె ఆదాయంలో గణనీయమైన పెరుగుదల కనిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు మొదటి త్రైమాసికంలో IT city బెంగళూరులో అద్దె ఆదాయం నాలుగు పాయింట్ నాలుగు ఐదు శాతానికి పెరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇది మూడు పాయింట్ ఆరు శాతానికి పెరిగింది. అయితే అద్దె ఆదాయం ముంబైలో నాలుగు పాయింట్ ఒకటి ఐదు శాతానికి, గుర్గ్రామ్లో నాలుగు పాయింట్ ఒక శాతానికి, పూణేలో మూడు పాయింట్ ఎనిమిది ఐదు శాతానికి, కోల్కతాలో మూడు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. నోయిడాలో మూడు పాయింట్ ఏడు శాతానికి పెరిగింది. దేశవ్యాప్తంగా రెసిడెన్షియల్ ప్రాపర్టీల అద్దె రాబడి చాలా కాలంగా రెండు నుంచి మూడు శాతం మధ్య ఉంది. కోవిడ్ తర్వాత కార్యాలయాలు, పాఠశాలలు, కళాశాలలు, వాణిజ్య కార్యకలాపాలు మళ్లీ ప్రారంభమయ్యాయి. అద్దె ఇళ్లకు డిమాండ్ పెరిగింది. ఇది డిమాండ్ సరఫరాలో అసమతుల్యతకు దారితీసింది. వాస్తవానికి కోవిడ్ సమయంలో నిర్మాణ కార్యకలాపాలన్నీ నిలిచిపోయాయి. దీని కారణంగా మార్కెట్లో డిమాండ్కు అనుగుణంగా కొత్త ఇళ్ల సరఫరా జరగలేదు. అదనంగా కోవిడ్ మహమ్మారి సమయంలో ఓనర్స్ అద్దెలను కూడా పెంచలేదు. కార్యాలయాలు తెరిచిన వెంటనే అద్దెలు పెంచరు. ఈ కారణంగానే IT city Bengaluru సహా గుర్గ్రామ్, పూణే, నోయిడా, ముంబై లాంటి పెద్ద నగరాల్లో ఇంటి అద్దెలు భారీగా పెరిగాయి. ఈ అద్దెల పెంపు ఇంకా కొనసాగుతోంది. అనరాక్ ఇచ్చిన నివేదిక ప్రకారం ఎన్సీఆర్లో నోయిడాలోని సెక్టర్ వన్ ఫిఫ్టీలో టూ బీహెచ్కే ఫ్లాట్ అద్దె రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి ఇరవై రెండు వేలు, రెండు వేల ఇరవై నాలుగు మొదటి త్రైమాసికంలో తొమ్మిది శాతం పెరిగి ఇరవై నాలుగు వేల రూపాయలకు చేరుకుంది. ద్వారకాలో అద్దె ఇరవై ఐదు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి ఇరవై ఏడు వేల నాలుగు వందల రూపాయలకు పెరిగింది. ఇక గోల్ఫ్ కోర్స్ రోడ్లో ఇది నలభై ఒక్క వేల ఐదు వందల రూపాయల నుంచి నలభై మూడు వేల రూపాయలకు పెరిగింది.
న్యూ గురుగ్రామ్లో ఫ్లాట్ అద్దె ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల నుంచి ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలకు పెరిగింది. అలాగే బెంగళూరులోని సర్జాపూర్ రోడ్ అద్దె ముప్పై వేల రెండు వందల నుంచి ముప్పై రెండు వేల ఐదు వందలకి పెరిగింది. ఇక వైట్ ఫీల్డ్లో అద్దె ముప్పై వేల రెండు వందల నుంచి ముప్పై రెండు వేల ఐదు వందలకి పెరిగింది. ఈ కాలంలో ఎనిమిది శాతం పెరుగుదల నమోదైంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొదటి త్రైమాసికం మధ్య దేశంలోని ఏడు ప్రధాన నగరాల్లోని ముఖ్యమైన ప్రదేశాల్లో ఇంటి అద్దెలు సగటున నాలుగు నుంచి తొమ్మిది శాతం పెరిగాయి. ఇంటి అద్దె పెరగడం వల్ల అద్దె ఆదాయం కూడా పెరిగింది. ఇది ఇంటి యజమానులకు మంచి సంకేతం, ఎందుకంటే వారి అద్దె ఆదాయం పెరుగుతుంది. ఇది అద్దెకున్న వారికి ఆందోళన కలిగించే విషయమే. అయితే అద్దె ద్రవ్యోల్బణం కారణంగా వారి నెలవారీ బడ్జెట్ అంతా అస్తవ్యస్తంగా మారిపోతుంది. ఇదొకటే కాదు, కార్పొరేట్ కార్యాలయాల దగ్గర బడ్జెట్లో ఇళ్లు పొందడం కూడా కష్టంగా మారుతోంది. ఈ ఇంటి అద్దె పెరుగుదల కేవలం మెట్రో లేదా పెద్ద నగరాలకే పరిమితం కాదు, చిన్న నగరాల్లో కూడా అద్దె పెరిగింది. అంటే ఓనర్స్ అద్దె ఆదాయం పెరిగిందన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ నిపుణుల అభిప్రాయం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా ఇంటి అద్దెలు పెరిగే అవకాశం ఉంది. మీరు కూడా అద్దెకున్న ఇంటి కోసం చూస్తున్నట్టయితే మరింత అద్దె చెల్లించడానికి రెడీగా ఉండండి. అద్దె ద్రవ్యోల్బణం నుంచి కొంత ఉపశమనం పొందడానికి మీరు నగరంలోని ఒక మంచి ప్రాంతం నుంచి కొంచెం దూరంగా ఉన్న ఇంటిని ఎంచుకోవచ్చు. అయినప్పటికీ తక్కువ అద్దె కోసం ఇంటిని చాలా దూరం ఎంచుకోవద్దు. అది ప్రయాణానికి సమయం పరంగా అసౌకర్యంగా ఉంటుంది.